ఇప్పుడు మేము రెంట్కుంటున్న ఇల్లు ఇది. వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇది forty years old house, but interior change అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. సింపుల్గా అండ్ ఈ లైన్స్ కూడా మనకి క్లీన్ చేసుకోవడానికి కన్వీనియంట్గా చాలా చక్కగా ఉండిద్ది. నేను షిఫ్ట్ చేసే టైం వచ్చింది కాబట్టి ముందుగానే ప్యాక్ చేసుకుంటుంటాను. సో మొత్తం క్లమ్జీగా ఉంది, కానీ ఇదంతా కూడా చాలా డీసెంట్గా సింపుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చి జస్ట్ గ్లాసులు ఇంతకుముందు ఉండేది, అది ఊడిపోయి కింద పడిపోతుంటే మేము వచ్చిన తర్వాతే చేంజ్ చేయించారు. సో రోజ్ గోల్డ్ ఫ్రేమ్తో ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇక ఇక్కడ స్టెప్ డౌన్ అయితే ఉంటుంది, జస్ట్ సిట్అవుట్ లాగా కూర్చోవచ్చు. నేనైతే మొక్కలు పెడతాను. ఇది డ్రాయింగ్ రూమ్ లాగా, బట్ ఇక్కడ టీవీ పెడితే ఇంకా ఇల్లు మొత్తం ఎక్కడో అంత దూరం తిరిగినట్టు ఉండిద్దని మేమైతే పెట్టలేదు. ఇక ఇదంతా వచ్చేసి నేను ఆల్రెడీ ఇవన్నీ క్లియర్ చేసేసి ప్యాక్ చేసి కొత్త ఇంట్లో సర్దేశాను. ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇంటీరియర్ మొత్తం నీట్గా డిజైన్ ఇలా ప్లెజెంట్గాను అండ్ మెయింటెనెన్స్ అప్పటి నుండి మోస్ట్లీ రెంట్లకి ఇచ్చి ఉన్నదే, బట్ చక్కగా మెయింటైన్ అవుతుంది కదా అని నేను దీన్ని చూసి మాత్రమే ఇచ్చాను ఇప్పుడు ఇచ్చిన కాంట్రాక్టర్కి. బట్ ఒకప్పుడు ఉన్నంత స్కిల్డ్ లేబర్ అయితే ఇప్పుడు ఉండట్లేదు. తన కింద అసలు వర్కర్స్ లేరు. మొత్తం టీవీ యూనిట్ ఇది, ఈ గ్లాస్కి అసలు చక్కగా ఈ డిజైన్ కానీ ఎంత బాగుంది. అండ్ ఈ ఫ్రేమ్ వచ్చేసి గ్లాస్ ఎక్కువ కనిపిస్తా. ఇప్పుడు ఇదే పర్సన్కి మేము ఇంటీరియర్ ఇచ్చినప్పుడు కిచెన్లో చేశారు. అసలు చాలా చిన్న గ్లాసు, ఫ్రేమే కనిపించదు. నేను కొన్ని ప్యాక్ చేసి పెట్టేసి, ఇది పూజా యూనిట్, ఎనఫ్ ప్లేస్ అయితే ఇంత చాలు. సో ఇదంతా ఇలా చూసి బాగుంది కదా అనేసి ఇచ్చాము. బట్ ఇప్పుడు ఆ కొత్తది చేసింది చూడాలి ఎలా ఉందో. ఇంకా ఈ వాష్ ఏరియా దగ్గర మొత్తం కూడా ఇలా టైల్స్ ఉంటే గోడల మీద నీళ్లు చిందినా మరకలు పడినా మనకి చికాగ్గా లేకుండా ఈ టైల్స్ అయితే క్లీన్ చేసుకోవడానికి నీట్గా ఉంటాయి. అదే ఓన్లీ వాల్కి అయితే మాత్రం పెయింటింగ్ అంతా పోయి ఉంటుంది. సో మొత్తం తీసి ఇల్లంతా కూడా ఎక్కడైనా సామాన్లు ఉన్నాయి. అండ్ ఈ వార్డ్రోబ్స్ కూడా చూడండి అసలు ఎంత నీట్గా కొత్తగా చేయించినట్టుంటే ఈ డిజైన్ కూడా మనకి క్లీన్ చేసుకోవడానికి మరి క్లాత్ వెళ్లకుండా కానీ మన చేయి పట్టకుండా లేకుండా నీట్గా ఉంది. ఇంత బాగుంది కదా అని చూసిస్తే అసలు ఇప్పుడు చేసిన ఇల్లు చూడాలి, కంప్లీట్ డిసాటిస్ఫాక్షన్. ఆల్మోస్ట్ నేను బట్టలు కూడా తీసేసాను.
ఇక్కడ మనకి ఒక్క రోనే పడుతుంది అండ్ లోపలికి ఎక్కువ ప్లేస్ లేకుండా ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ డెప్త్ ఉందంటే మనకి ప్లేస్ వేస్ట్ అవుతుంది. ఇంకా శారీస్ ఇవన్నీ కూడా మొత్తం నేను షీట్లు మొత్తం కూడా తీసేసాను. అసలు ఆల్రెడీ షిఫ్టింగ్ పనిలో ఉండి. సో ఇలా ఒక్క శారీ పట్టిద్ది, లేదంటే ఒక షర్ట్ పడుతుంది. ఇలా అయితే ప్లేస్ సరిగ్గా సరిపోతుంది. ఒకప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందంటే వర్కర్లు అసలు వర్క్ చేయకుండా చాలా లేజీగా ఉండి ఈజీ మనీకి అలవాటైపోయారు. సో చేయించే వాళ్ళు అలానే ఉన్నారు, చేసేవాళ్ళు అలానే ఉన్నారు. కాబట్టి ఫినిషింగ్ అనేది మాత్రం అస్సలు రావట్లేదు. ఈ బెడ్రూమ్లో కూడా వార్డ్రోబ్లు అసలు చక్కగా ఉంటాయి చూడ్డానికి. ఇది చిన్నది కిచెన్లో నుండి ఇటు సైడ్కి ఎక్స్టెండ్ చేశారు. నేను ఇక్కడంతా ఇవి కూడా రిమూవ్ చేసాను. సో మొత్తం క్లమ్జీగానే ఉంది. ఇందులో అయితే అసలు ఆల్మోస్ట్ మొత్తం ఖాళీ, వార్డ్రోబ్ అంతా తీసేసాను కూడా. ఇన్ని ఇయర్స్ అయినా కూడా ఈ ఇల్లు చూస్తే వచ్చిన సాటిస్ఫాక్షన్ అయితే ఇప్పుడు కొత్తగా రెనోవేషన్ చేసి ఇప్పుడు రీసెంట్ మోడల్స్ అసలు ఏం లేదు. రీసెంట్ మోడల్ అంటే ఓన్లీ ప్లెయిన్ చెక్క, దాని మీద డెకోలం అంటించేస్తారు, ఇక అదే మోడలు. ఒకప్పుడు ఎంత బాగా చేసేవాళ్ళు. ఇంకా మాది పాతది మేము రెనోవేషన్ చేయించక ముందు ఉన్న ఇల్లు చూడాలి, అసలు ఎంత బాగుంటుందో. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎంత మోడల్గా ఖర్చు పెట్టేసి వాళ్ళు ఎంత బాగా చేశారో అనిపిస్తుంది. ఇదిగోండి, ఇవి నార్మల్గా పాత్రలు పెట్టుకునేదైనా దేనికైనా కూడా ఇలా ఎయిర్ వెంటిలేషన్కి మెయిన్ ఎయిర్ కోసం ఇలా జాలీలు పెట్టించేశారు. ఇప్పుడు చేస్తున్న వాళ్ళు ఏంటంటే ఈ డిజైన్ లేదు ఏం లేదు, అలా చేయటానికి కూడా అసలు మావి ఇంకా మేము వెళ్ళనే లేదు. మళ్ళీ అయిపోయింది అన్నాక చిన్న చిన్న రిపేర్లు ఉంటే అవి చేయించడానికి వస్తే ఈ డోర్సు బెండ్ అయిపోయినాయి. ఇక్కడ చూసారా అసలు గ్యాప్ ఉండదు కదా, బట్ ఇటు నుండి చూస్తే అటు మొత్తం బయటికి కనిపించేంత బెండ్ వచ్చేసినాయి. ఏంటంటే వాళ్ళు చేసేటప్పుడు అండ్ డెకోలం అంటించేటప్పుడు సరిగ్గా అంటించక ఇది మొత్తం కూడా బబుల్స్ వచ్చేసి, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ మనం మెషిన్తో అంతా చేయించాక నాకు అర్థమైంది ఏంటంటే అసలు మ్యాన్ మేడ్ కంటే కూడా మెషిన్ మేడ్, ఫ్యాక్టరీ మేడ్కి వెళ్ళడం చాలా బెటర్ అని. ఇప్పుడు అందరూ కూడా మనుషులతోటి కాకుండా మెషిన్లతోటి అండ్ ఏఐలు వస్తున్నాయి అంటే దానికి కారణం వాళ్ళు ఏదో కాస్ట్ కటింగ్ తగ్గించుకోవడానికే కాదు, అండ్ మనకి ఎంప్లాయ్మెంట్ కూడా పోతుంది. ఏంటంటే మనుషులు చాలా లేజీగా అయిపోతున్నారు. ఈజీ మనీ, మనం వర్క్ చేయకూడదు, స్ట్రెస్ అవ్వకూడదు, స్ట్రెయిన్ అవ్వకూడదు, మనీ మాత్రం వచ్చేయాలి. దానివల్లే ఇప్పుడు ఏఐ వాళ్ళు ఎలా డిపెండ్ అవుతున్నారో ఇంట్లో ఈవెన్ నేను కూడా డిష్ వాషర్ అయితే యూస్ చేస్తున్నాను. మెయిడ్స్ రారు, వచ్చినా కూడా సరిగ్గా క్లీన్ చేయరు. దానికంటే డిష్ వాషర్ యూసేజ్ చాలా బెటర్గా ఉంది, క్లీనింగ్ కానీ అండ్ మెయింటెనెన్స్ కానీ. అందుకోసం అందరూ మెషిన్ల మీద డిపెండ్ అవుతున్నారు.